పృథ్వీలింగం, ఆకాశలింగం, Jalalingam, అగ్నిలింగం, వాయులింగం. వీటిని Panchabhuta Lingalu అంటారు. వీటిలో మొదటిది పృథ్వీలింగం. ఇది మట్టిలింగం, కంచిలో ఉంది. ఇక్కడ మహాదేవుడు ఏకాంబరేశ్వరుడిగా ఉద్భవించాడు. ఈ శివలింగాన్ని పార్వతీదేవి ప్రతిష్ఠించింది. ఇక్కడ ఉన్న అమ్మవారిని కామాక్షిదేవి అంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఒకటి. రెండవది ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగం దర్శనం రహస్యమైన ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. ఇక్కడ లింగ దర్శనం ఉండదు. అందుకనే Chidambara Rahasyam అని పేరు కూడా వచ్చింది. ఇక్కడ నటరాజస్వామి, శివకామి సుందరదేవి అమ్మవారు మాత్రమే ఉంటారు. మూడవది Jalalingam. ఈ లింగం కింద ఎప్పుడూ నీటి ఊట ఉండడం వలన దీనిని Jalalingam అని అంటారు. ఈ జలం ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇది తమిళనాడులోని తిరుచినాపల్లి సమీపంలో గల జంబుకేశ్వర క్షేత్రంలో ఉంది. ఇక్కడ స్వామివారు జంబుకేశ్వరుడు, అమ్మవారు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక నివారణ కోసం మహాదేవుడు ఇక్కడ జంబుకా వృక్షం కింద తపస్సు చేసినందుకే Shiva కి జంబుకేశ్వరుడు అని పేరు వచ్చింది. నాలుగవది అగ్నిలింగం. తమిళనాడులోని Arunachalam లో Jyotirlinga గా ఉద్భవించాడు. అరుణాచల శిఖరం పైన ఒక అగ్నిలింగం ఉద్భవించి తేజోలింగం అయ్యాడు. ఆయన పేరే అరుణాచలేశ్వరుడు. ఐదవది వాయులింగం. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోనే Srikalahasti క్షేత్రంలో వాయులింగంగా ఉద్భవించాడు. ఇక్కడ Shiva ని శ్రీకాళహస్తీశ్వరుడు అని అంటారు. అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుక్కి మోక్షం కల్పించి తనలో కలుపుకున్న క్షేత్రం శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Om Namah Shivaya అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.